జనహిత టీవీ ప్రేక్షకులకి నమస్కారం. శివోహం శివోహం చిదానందరూపం శివోహం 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 చిదానందరూపం శివోహం శివోహం. ఓం నమః శివాయ. భారతదేశం హైందవ ధార్మిక జీవనం అనేకమైనటువంటి ధార్మిక సంస్కృతికి, ధార్మిక జీవనానికి ఇది పుట్టిల్లు. మనకు అష్టాదశ శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు భారతదేశాన్ని పునీతం చేస్తున్నాయి. అటువంటి వాటిల్లో ఆ ఈ అష్టాదశ శక్తిపీఠాలతో పాటు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు భారతదేశంలో అత్యధిక భక్తుల్ని ఆకర్షిస్తున్న దక్షిణ కాశీ గోకర్ణం. గోకర్ణం పేరు మీరు వినే ఉంటారు. ఇది అత్యద్భుతమైన ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమే కాదు, ఒక విహార క్షేత్రం కూడా. ఇది కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో వెలసిన పుణ్యక్షేత్రం. అరేబియా సముద్రంలో ఒక చిన్న దీవి, అంటే భారత భూభాగానికి ఆనుకొని మధ్యన ఒక బంగాళాఖాతం ఒక పాయలాగా ఉంటుంది. ఆ భారత భూభాగానికి ఈ పాయ తర్వాత పడవలో వెళితే ఆ దీవిలో ఈ గోకర్ణం ఉంటుంది. గోకర్ణం అనగానే, ఆ పేరు వినగానే మన మనసులో ఒక ఆలోచన మెదులుతుంది. ఆ పేరులోనే ఉంది కదా, గోకర్ణం అంటే గోవు యొక్క కర్ణం, ఆవు చెవి అని అర్థం. ఆ పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? ఆ గోకర్ణం క్షేత్రం, ఆ దీవి ఎలా ఉంటుందంటే రెండు నదుల మధ్యలో ఉండే ఆ దీవి. ఆ రెండు నదులు ఒకటి గంగావళి, ఒకటి అగ్నిశివ. ఈ రెండు నదుల మధ్య ఉండే ఈ గోకర్ణం గోవు చెవి ఆకారంలో ఉంటుంది కాబట్టి దానికి గోకర్ణం అనే పేరు వచ్చింది. వేల సంవత్సరాల చరిత్ర కలిగింది. నిజానికి ఇది గరుడ పురాణాలతో పాటు అనేక పురాణాల్లో గోకర్ణం ప్రస్తావన ఉంది. నిజానికి గోకర్ణం రామాయణంలో ప్రస్తావన వస్తుంది. ఏమిటి రామాయణ ప్రస్తావనలో గోకర్ణం ఎందుకు వస్తుంది అన్నప్పుడు, రావణాసురుడు లంకాధిపతిగా ఉన్నప్పుడు అతను ఆత్మలింగ సాధన కోసం నేటి జార్ఖండ్లోని ప్రముఖ జ్యోతిర్లింగ శైవక్షేత్రమైనటువంటి వైద్యనాథ్ క్షేత్ర సమీపంలో ఆ పర్వతం పైన తపస్సు కఠ కర్ణ కఠోరమైనటువంటి తపస్సు చేసి శివుడిని మెప్పించి ఆత్మలింగాన్ని సాధిస్తాడు. ఆ ఆత్మలింగాన్ని తీసుకుని అయితే శివుడు ఆ వరమిచ్చి ఆ ఆత్మలింగాన్ని ఇచ్చిన తర్వాత ఒకే ఒక నిబంధన విధిస్తాడు. ఈ ఆత్మలింగాన్ని నీవు లంకకు తీసుకువెళ్ళేదాకా మధ్యలో ఎక్కడో నేల మీద పెట్టడానికి వీల్లేదు. ఎప్పుడైతే నేల మీద పెడతావో ఆ లింగం ఎప్పుడైతే నేలను స్పర్శిస్తుందో అక్కడే ఉండిపోతుంది, అక్కడి నుంచి కదలదు అని శివుడు చెప్పడం, సరేనని రావణుడు అనడం, ఆ పరమ పవిత్రమైన ఆత్మలింగాన్ని తీసుకొని ఆ రావణాసురుడు ఆకాశ మార్గాన లంకకు తిరిగి వెళుతున్నప్పుడు ఈ ఉత్తర కన్నడ జిల్లాలోని పరమ పవిత్ర క్షేత్రము ఈ పడమటి కనుమలలో అరేబియా సముద్రానికి చేరువలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు సంధ్యావందన సమయం అవుతుంది. ఎందుకంటే రావణుడు బ్రాహ్మణుడు, నిష్ఠాగరిష్ఠుడు, నిత్యం సంధ్యావందనం ఆచరించేవాడు. కాబట్టి అతను ఏం చేశాడు, అటు ఇటు చూసి సంధ్యావందనం ఆచరించాలంటే ఆ చేతిలో ఉన్న ఆత్మలింగాన్ని ఎవరికొకరికి ఇవ్వాల్సింది ఆలోచిస్తున్నాడు. ఈ లోపల ఏం జరిగిందంటే ఒక విచిత్రం జరిగింది. ఒకవేళ ఆ ఆత్మలింగాన్ని రావణాసురుడు లంకకు తీసుకొని పెడితే అతనిని మించిన బలవత్తరమైన శక్తి ఇక విశ్వంలో, దేవలోకంలో, అసురలోకంలో, భూలోకంలో, ఏడేడు పద్నాలుగు లోకంలో ఎవరూ ఉండరు. అతనే బలవత్తరమైన శక్తి మారుతాడు. దేవతలనంతా అతను ఓడించగలిగే శక్తి వస్తుంది. మరి ఏం చేయాలి? దేవతలు పరమశివుడు భోళాశంకరుడు, ఎవరికి ఆ వరాలు కావలిస్తే అతను ఇస్తాడు. కానీ జరిగే అనర్థాన్ని గుర్తించిన దేవతలందరూ ఆలోచించి గణపతిని, మహాగణపతిని పిలిచి నువ్వే ఈ సమస్య నుంచి ఈ లోకాల్ని గట్టెక్కించాలన్నప్పుడు గణపతి వాళ్ళందరికీ సరేనని అభయం ఇచ్చి అతను ఈ గోకర్ణానికి వస్తాడు. వచ్చి అతను ఒక విప్రుని వేషంలో ఒక బాలకుడిగా అక్కడ నిలబడి ఉన్నప్పుడు ఈ రావణాసురుడు ఆ బాలకుని బాలుని చూసి అతను సంధ్యావందన వేళయిందని ఆ బాలుని దగ్గరికి తెలిసి పిలిచి ఆ ఆత్మలింగాన్ని అతనికిచ్చి, నేను సంధ్యావందనం వార్చి వస్తాను, ఈ లోపల అంతవరకు కాస్త భద్రంగా చేతిలో పట్టుకో, ఎట్టి పరిస్థితుల్లో నేల మీద ఉంచకూడదు అని చెప్తాడు. సరే, కానీ నాకు అత్యవసరమైన పని ఉంది, మీరు పది నిమిషాల లోపగా రావాలి, అంతకు మించితే నేను వెళ్ళాల్సి ఉంటుందంటే అంతకు లోపలే వస్తానని చెప్పేసి కర్ణు మన రావణాసురుడు ఆ నదుల్లో ఆ సాగర తీరంలో వెళ్ళి అతను ఆ సాగర సంగమంలో సంధ్యావందనం ఆచరిస్తున్న తరుణంలో ఏమైంది, అనుకోకుండా సమయం మించిపోయింది. అదంతా దైవాజ్ఞ, దైవ సంకల్పం, విధి సంకల్పం. ఇక్కడ ఆ మహాగణపతి సమయం మించిపోయిందని ఆ ఆత్మలింగాన్ని అక్కడే నేలపై ఉంచి మాయమైపోతాడు. రావణాసురుడు వచ్చి చూసేసరికి ఇంకేముంది, నేలపైన లింగం ఉంది. అతను నిరుత్తరుడయ్యి ఏం చేయాలో తోచక దాన్ని పెకిలించడానికి అనేక కష్టపడి ఏదో రకంగా తీసుకెళ్లాలని కష్టపడుతూ పెకిలించడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ అది లోపలికి లోపలికి నేలపైకి పెడుతుంది. చివరికి వీలుగాని పరిస్థితి వస్తుంది. అలా అతను పెకిలిస్తున్నప్పుడు ఆ ఆత్మలింగంలో నుంచి నాలుగు ముక్కలు ఎగిరి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పడతాయి. ఆ ముక్కలు పడిన ప్రాంతాలే అవి కూడా ప్రముఖ శైవ క్షేత్రాలుగా నేడు విరాజిల్లుతున్నాయి. అవి మొట్టమొదటిది ఈ గోకర్ణానికి సమీపంలో ఉండే మురుడేశ్వర్ శైవక్షేత్రం అయితే, రెండవది గుణవంతేశ్వర్ శైవక్షేత్రం, మూడవది దారేశ్వర్ శైవక్షేత్రం, నాలుగవది సజ్జేశ్వర్ శైవక్షేత్రం. అలా ఈ పంచ శైవక్షేత్రాలు ఏది ఈ గోకర్ణంతో కలిపి పంచ శైవక్షేత్రాలు అక్కడ ఏర్పడ్డాయి. ఈ గోకర్ణాన్ని మహాబలేశ్వర్ అనే పేరుతో వ్యవహరిస్తారు. ఇక్కడ ఆత్మలింగం ఉంటుంది. అది ఆత్మలింగం నేలలో కొంత భాగంలో ఉండి అది సొట్టబడినట్టు, ఎందుకంటే అతను పెరకటానికి ప్రయత్నించిన కొద్దీ లోపలికి వెడుతుందండి కాబట్టి అది లోపలికి సొట్టబడినట్టుగా ఉంటుంది. కాబట్టి మనం అభిషేకం చేయాలన్నా ఆత్మలింగాన్ని స్పర్శించాలన్నా ఆ అసలైనటువంటి పానవట్టంలో లింగంలో చేయి పెట్టి, సొట్టలో చేయి పెట్టి లోపల నీళ్ళల్లో ఆ లింగాన్ని స్పర్శించాల్సిన అవసరం ఉంటుంది. సంవత్సరంలో ఒక్క శివరాత్రి మహాపర్వదినం నాడు మాత్రమే సంపూర్ణమైనటువంటి ఆత్మలింగాన్ని మనం దర్శించగలం. ఇది వేల సంవత్సరాల చరిత్ర. కాకపోతే కదంబ సామ్రాజ్య చక్రవర్తులు క్రీస్తుపురం నాలుగవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని కట్టినట్టుగా, నిర్మించినట్టుగా మనకు ఆధారాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎంత పరమ పవిత్ర పుణ్యక్షేత్రం అంటే శ్రీపాద శ్రీవల్లభుడు అంటే దత్తాత్రేయుని అంశతో జన్మించిన వాడు ఇక్కడ మూడు నాలుగు సంవత్సరాల పాటు ఈ గోకర్ణంలో తపస్సును ఆచరించాడు. పోతే గోకర్ణం అని ఎందుకు పేరు వచ్చిందంటే ఈ రెండు నదులు ఆ సంగమంలో సాగరంలో కలిసేటప్పుడు, సంగమం జరిగేటప్పుడు సంగమం ప్రాంతంలో ఆ ఉండేటటువంటి భూభాగం ఏదైతే ఉందో అది గోవు యొక్క చెవి ఆకారంలో మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ మనం చూడవచ్చు. ఆ గోవు చెవి ఆకారంలో కనిపిస్తుంది కాబట్టి గోవు కర్ణం, కర్ణం అంటే చెవి, గోవు కర్ణం ఆకారంలో కనిపిస్తుంది కాబట్టి దాన్ని గోకర్ణం అని పేరుతో పిలుస్తారు. ఆ రకంగా ఇక్కడ ఉండే ఆత్మలింగం దక్షిణ కాశీగా సుప్రసిద్ధం కావడం కాకుండా అమ్మవారు అమ్మనవరు అంటారు. అమ్మవారు పార్వతీదేవిని ఇక్కడ తామరగౌరి అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మహాగణపతి, దత్తాత్రేయుడు, ఆత్మలింగం ఇలా అనేకమైనటువంటి దేవాలయాలతో ద్రావిడ సంస్కృతి సంప్రదాయాలతో నిర్మించబడినటువంటి దేవాలయం. చాలా అద్భుతమైనటువంటి దేవాలయమే కాకుండా మనకు ఈ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమే కాకుండా ఆ పక్కనే విహార క్షేత్రాలు అనేకమైనటువంటి ఉన్నాయి. అది ఓం బీచ్ అంటారు. బంగాళాఖాతం సమీపంలో అనేకమైనటువంటి దీవులు, అనేకమైనటువంటి బీచ్లు, రిసార్టులు మనకు కనిపిస్తుంటాయి. అక్కడ మనము హాయిగా ఒకవైపు విహార స్థలంగా, ఒకవైపు ఆధ్యాత్మిక క్షేత్రంగా ఈ స్థలం అలరారుతూ విరాజిల్లుతూ పుణ్యక్షేత్రంగా, కోరిన వారికి కోరికలు తీర్చే ప్రాంతంగా, శైవక్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నది. అంతేకాకుండా ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించే ప్రతి వారికి పునర్జన్మ ఉండదు అని ధార్మిక గ్రంథాల ప్రశస్తి. ఇకపోతే ఈ గోకర్ణాన్ని సందర్శించాలంటే మనము గోకర్ణం అంకార అంకోల అంకాల అనే రైల్వే స్టేషన్లో దిగి అక్కడికి గోకర్ణం చాలా దగ్గరే. లేదంటే విమాన మార్గంలో ప్రయాణించాలంటే గోకర్ణం సమీపంలోనే మంగళూరు విమానాశ్రయం ఉంటుంది. మంగళూరు విమానాశ్రయానికి గోకర్ణం చాలా దగ్గర. కాబట్టి ఈ రకంగా ఒకవైపు దానికి దగ్గరలోని జోగ్ ఫాల్స్ అని ఉంటాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తు నుంచి పడే నయాగరా జలపాతం తర్వాత మరి మన భారతదేశంలో ఈ జోగ్ ఫాల్స్ అత్యంత సుప్రసిద్ధమైనవి, నేత్రపర్వమైనవి. ఆ రకంగా జోగ్ ఫాల్స్ కానీ, లేదంటే మురుడేశ్వర్ కానీ, లేదంటే శృంగ శృంగేరి కానీ, లేదంటే మూకాంబికా టెంపుల్ కానీ, ధర్మస్థల కానీ, కుక్కి సుబ్రహ్మణ్యం క్షేత్రం కానీ, లేదంటే హోరనాడు కానీ, ఇలా అనేకమైనటువంటి దేవాలయాలు ఈ గోకర్ణానికి మనకు దగ్గరలో ఉంటాయి. గోకర్ణానికి మన హైదరాబాద్ నుంచి వెళ్ళేవాళ్ళు వెళుతూ వెళుతూ మన విజయనగర సామ్రాజ్య వైభవాన్ని లేదా తుంగభద్ర జలాశయాన్ని ఇటువంటివన్నీ చూస్తూ కూడా వెళ్ళవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక క్షేత్ర ఆధ్యాత్మిక పరిమళాల్ని ప్రసరింప చేయడమే కాకుండా విహారయాత్రా క్షేత్రంగా కూడా, విహార యాత్రా స్థలంగా కూడా అద్భుతమైనటువంటి పరిణ అద్భుతమైనటువంటి సురభిళాన్ని మనకు అందిస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గోకర్ణం యొక్క ప్రాధాన్యతను తెలుసుకుని చాలామందికి గోకర్ణం తెలియకపోవచ్చు. కాబట్టి గోకర్ణాన్ని ఒక్కసారి సందర్శిస్తే ఖచ్చితంగా పదే పదే సందర్శించాలని అనే రీతిలో అది ఆహ్వానించదగిన ఆహ్వానించే పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం గోకర్ణం. కాబట్టి మీరందరూ గోకర్ణాన్ని సందర్శిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు, నమస్సులు.